హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome back to Lucky Lakshmi Chethi Vantalu. ఈ రోజు రెసిపీ వచ్చేసి శ్రావణ మాసం సందర్భంగా చాలా రుచిగా అందరికి ఇష్టమైన ఒక ట్రెడిషనల్ రెసిపీని చింతపండు పులిహోరని చూపించబోతున్నాను. పులిహోర అంటే ఫెస్టివల్స్కి, పూజలకి, లేదంటే ఏమైనా స్పెషల్కి కానీ, లేదా జర్నీలో కూడా అయినా ఎప్పుడైనా తినడానికి చాలా బాగుంటుంది కదా. chinthapandu pulihora చాలా ఈజీగా చేసుకోవచ్చు. కానీ బిగినర్స్ కూడా ఈజీగా చేసుకోగలిగేలా కొన్ని చిన్న చిన్న టిప్స్ను ఫాలో అవుతూ చేస్తే సింపుల్గా టేస్టీగా చేయొచ్చు. మరి లేట్ చేయకుండా రుచికరమైన chinthapandu pulihora చూసేద్దాం. దీనికోసం ముందుగా రైస్ని కుక్ చేసుకోవాలి. ఒక ప్రెషర్ కుక్కర్ తీసుకొని అందులో ఒక గ్లాస్ రైస్ని వేసుకోండి. ఇవి వెయిట్లో వచ్చేసి పావు కేజీ ఉంటాయి. ఇప్పుడు ఇందులో నీళ్లు పోసి రెండు మూడు సార్లు శుభ్రంగా కడగండి. బియ్యం శుభ్రంగా కడిగిన తర్వాత ఇందులోకి ఒక గ్లాస్ బియ్యానికి రెండు గ్లాసులు వాటర్ని పోసుకోండి. రెగ్యులర్గా వండుకునే రైస్లా కాకుండా పులిహోరకి ఎప్పుడూ కూడా పొడి పొడిలాడుతూ వండుకోవాలి. కొంచెం పలుకుగా ఉండేలా వండుకోవాలన్నమాట. అప్పుడే పులిహోర కలుపుకున్నప్పుడు మెతుకు విరగకుండా బాగుంటుంది. ఇప్పుడు వీటిని వీలైతే ఒక గంట పాటు నానపెట్టుకోవాలి. అంత టైం లేకపోతే కనుక కనీసం పదిహేను నుంచి ఇరవై నిమిషాల పాటు నానపెట్టుకోండి. ఇలా నానపెట్టుకున్న బియ్యంలో చిటికెడు పసుపు, ఒక టీ స్పూన్ ఉప్పు వేసుకోండి. ఇలా ఉప్పు వేయడం వల్ల మెతుకు మెతుకుకి ఉప్పు పడుతుంది. అలాగే ఇందులో ఒక స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఇలా ఆయిల్ వేసుకోవడం వల్ల రైస్ అనేది పొడి పొడిగా బాగుంటుంది. ఇప్పుడు ఒకసారి గరిటెతో బాగా కలుపుకొని మూత పెట్టి విజిల్ పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోండి. ఇప్పుడు ఒక గిన్నెలో యాభై గ్రాముల దాకా చింతపండు వేసి నీళ్లు పోసి ఒకసారి వాష్ చేసుకోండి. ఇప్పుడు చింతపండు మునిగేదాకా వేడి నీళ్లు పోసి పదిహేను నిమిషాల పాటు నానబెట్టుకోండి. ఇలా వేడి నీళ్లు పోసి నానబెట్టుకోవడం వల్ల చింతపండు అనేది తొందరగా మెత్తబడుతుంది. గుజ్జు కూడా ఈజీగా వచ్చేస్తుంది అనమాట. చూడండి, పదిహేను నిమిషాలకి చింతపండు అనేది బాగా నానుంటుంది. ఈ విధంగా చింతపండుని చేత్తో బాగా పిసికిన తర్వాత అడుగున ఒక గిన్నె పెట్టుకొని పైన ఇలాంటి స్ట్రైనర్ కానీ చిల్లుల గిన్నె కానీ పెట్టుకొని చింతపండు గుజ్జు వేసి పీచు పిక్కలు లేకుండా సపరేట్ చేసుకోవాలి. ఇలా సపరేట్ చేసుకున్నాక ఏమన్నా గుజ్జున్నట్టు అనిపిస్తే కొంచెం నీళ్లు పోసి ఇదే విధంగా గుజ్జుని తీసుకోండి. ఎక్కువ నీళ్లు పోయకూడదు. చింతపండు గుజ్జు అనేది బాగా చిక్కగా ఉండాలి. ఇలా చేసుకున్న చింతపండు గుజ్జుని పక్కన పెట్టుకోండి. చూడండి, రైస్ కూడా అడుగంటకుండా పొడి పొడిలాడుతూ చక్కగా ఉడికింది కదా. అన్నం వేడిగా ఉన్నప్పుడే ఒక వెడల్పుగా ఉండే గిన్నెలోకి వేసి పొడి పొడిగా చేసుకోండి. నెక్స్ట్ ఇందులో ఒక రెబ్బ కరివేపాకుని తీసుకొని వాష్ చేసి వేసుకోండి. ఈ కరివేపాకు పైన రైస్ని కప్పేసి ఉంచండి. ఇలా వేడివేడి రైస్లో పచ్చి కరివేపాకు వేయడం వల్ల వేడికి మగ్గి రైస్కి కరివేపాకు ఫ్లేవర్ పట్టి మంచి సువాసనతో పాటు రుచి కూడా చాలా బాగుంటుంది. రైస్ కూడా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకోండి. ఇందులో ఒక స్పూన్ ఆయిల్ వేసి వేడి చేయండి. ఇప్పుడు ఇందులో పది నుంచి పన్నెండు వరకు పచ్చిమిర్చిని నైఫ్తో ఇలా మొదల్లో కొంచెం కట్ చేసి వేసుకొని వీటిని మీడియం ఫ్లేమ్లో జస్ట్ ఒక నిమిషం వేయించుకుంటే సరిపోతుంది. ఎక్కువ వేయించుకోవద్దు.
ఇలా పైన స్కిన్ అనేది ఇలా వైట్గా వస్తే సరిపోతుంది. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇదే ప్యాన్లో చింతపండు గుజ్జుని వేసుకోండి. నెక్స్ట్ ఇందులో ఒక టీ స్పూన్ ఉప్పు, చిటికెడు పసుపు, చిన్న బెల్లం ముక్క వేసుకోండి. ఇలా బెల్లం వేయడం వల్ల పులుపుని బ్యాలెన్స్ చేస్తుంది, అలాగే టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే ఇందులో కొంచెం ఇంగువ, ఒక రెబ్బ కరివేపాకు వేసి మంటని లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ చింతపండు గుజ్జు మాడిపోకుండా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. చూడండి, ఇలా కొంచెం దగ్గర పడిన తర్వాత చూడండి ఇలా కొంచెం దగ్గర పడిన తర్వాత వేయించి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసి ఉడికించుకోవాలి. ఇలా పచ్చిమిర్చి వేయించి ఇలా ఉడికించుకోవడం వల్ల పులుసులోకి కారం దిగి టేస్ట్ బాగుంటుంది. అలాగే పులుసులో వేసి ఉడికించేటప్పుడు పచ్చిమిర్చి వేసి ఉడికించడం వల్ల నుజ్జు నుజ్జు అయిపోతుంది. సో కొద్దిగా చింతపండు ఉడికిన తర్వాత సో కొద్దిగా చింతపండు ఉడికిన తర్వాత వేస్తే కొంచెం పలుకుగా ఉండి పులిహోర తినేటప్పుడు ప్రతి ముద్దలో పచ్చిమిర్చి బయట చేసి తింటే చాలా బాగుంటుంది. ఇలా తప్పకుండా ట్రై చేయండి. చింతపండు గుజ్జు చిక్కబడి ప్యాన్ నుంచి సెపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకొని పక్కన పెట్టుకోండి. ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకున్న గుజ్జు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే టెన్ టు ఫిఫ్టీన్ డేస్ వరకు ఫ్రెష్గా ఉంటుంది. పండగలప్పుడైనా పూజలప్పుడైనా ముందు రోజు ప్రిపేర్ చేసుకుంటే టైం చాలా సేవ్ అవుతుంది. ఇప్పుడు తాలింపు కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టి అందులో రెండు లేదా మూడు స్పూన్లు ఆయిల్ వేసి వేడి చేయండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పావు కప్పు పల్లీలు, ఐదారు ఎండుమిర్చి, ఒక స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక స్పూన్ మినప్పప్పు, ఒక టీ స్పూన్ ఆవాలు వేసి దోరగా ఫ్రై చేయండి. ఈ పప్పులన్నీ కూడా లైట్గా వేగిన తర్వాత ఇందులోకి పావు కప్పు జీడిపప్పు పలుకులు వేసి కొంచెం ఫ్రై చేయండి. ఇప్పుడు కొద్దిగా కరివేపాకు, కొంచెం ఇంగువ కూడా వేసి ఒకసారి కలిపి స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఉడికించి పెట్టుకున్న రైస్లోకి చింతపండు గుజ్జు అలాగే తాలింపుని వేసి అంతా కలిసేలా బాగా మిక్స్ చేయండి. ఇందులోకి చివరిగా సన్నగా తరిగిన కొత్తిమీర వేసి కలుపుకుంటే అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన ప్రసాదంగా chinthapandu pulihora రెడీ అయిపోతుంది. అమ్మవారికి నైవేద్యంగా పెట్టి సర్వ్ చేసుకోవచ్చు. ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకున్న పులిహోరని రెండు మూడు గంటల తర్వాత సర్వ్ చేసుకుంటే రైస్కి పులుపు బాగా పట్టి మరింత రుచిగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని హెల్దీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.